దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయాన్ని పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. పురాతన చరిత్ర కలిగిన ఆలయంలో వసతులు లేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిరోజు భక్తులతో పాటు స్థానికులు కూడా పెద్ద ఎత్తున భీమేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అయితే ఆలయంలో పలుచోట్ల పారిశుద్ధ్యం కరువై చెత్త చెదారంతో ఆలయ పరిసరాలు కనిపిస్తున్నాయి. ఆలయ ప్రాకారానికి రంగులు వేయక చాలా రోజులు కావడంతో ఆలయ ప్రాకారం రంగు వెలిసి కనిపిస్తుంది. అనుబంధ దేవాలయాల నుంచి వచ్చే ఆదాయంపై ఉన్న శ్రద్ధ దేవాలయాలన్నీ అభివృద్ధి చేయాలని అధికారులకు లేకపోవడం పట్ల భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవాలయాలను కేవలం ఆదాయ కేంద్రాలుగా చూడటం సరికాదని ఇకనైనా అధికారులు స్పందించి భీమేశ్వర ఆలయ ప్రాకారాలకు రంగులు వేయించడంతో పాటు పారిశుద్ధ చర్యలను తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వాటి అనుబంధ ఆలయాల పట్ల మరి అధికార నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే అతి పవిత్రమైన శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని నిత్యం వేలాది భక్తులు vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి కానీ ఇతర ఆలయాల్లో దర్శనాల నిమిత్తం వస్తూ ఉంటారు. మరి అటువంటి ఆలయాలను మరి ఏదైతే వాటికి శ్రావణ శోభ అనేది లేకుండా మరి భక్తులు ఔరా అని ముక్కున వేలేసుకునే విధంగా ఈరోజు ఈ భీమేశ్వర ఆలయంలో, స్థానిక భీమేశ్వర ఆలయంలో మరి ఆలయం చుట్టూ ఉన్న గోడలకు అంటే ముఖ్యమైన మెయిన్ ఆలయ ప్రధాన ఆలయ గోపురం మరియు ప్రధాన ఆలయానికి సంబంధించిన అన్నీ కూడా పరిసరాలు కూడా మొత్తం నిర్లక్ష్యంగా అంటే నాచుతో పూర్తిగా పేరుకుపోయి ఉన్నాయి. మరి వీటిని శుద్ధి చేసే అధికారులు లేరా, లేదంటే సిబ్బంది ఎవరు లేరా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఆలయ అధికారులను. మరి వేలకు వేలు అంటే లక్షల రూపాయలు, కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మరి ఎప్పుడు చూసినా హుండీ పెంపకం ద్వారా మరి ఇంత వచ్చింది అంత వచ్చిందని చెప్పి బీరాలు గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప మరి ఆలయం పట్ల ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో ఇప్పటికైనా అధికారులు తెలియపరచాలి. ఎందుకంటే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి పట్ల ఎంతో భక్తి విశ్వాసాలతో ఇక్కడ దేవస్థానానికి వచ్చి దర్శనానికి నిమిత్తం వస్తూ ఉంటారు. మరి ఆ భక్తుల పట్ల, ఆ భక్తులు పూజించే ఆ దేవుని పట్ల ఇంత నిర్లక్ష్యం ఎందుకని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ ఆలయానికి ఇదివరకు గతంలో చెప్పిన మాదిరిగా అంటే దూపైనప్పుడే బావి తవ్వుతామన్న చందంగా ఎప్పుడైతే మేము ప్రశ్నిస్తామో అప్పుడే వారు దాన్ని మరమ్మతులు చేపడుతున్నారు, తాత్కాలిక మరమ్మతులు మాత్రమే. మరి ఇప్పటికి కూడా ఇంత పెద్ద ఆలయం, లక్షల కోట్ల ఆదాయం ఉన్న ఆ ఆలయాన్ని పట్ల మరి ఇప్పటికి కూడా దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు, మరి దాని పురావస్తు శాఖ కింద ఉందని చెప్పి కూడా కొన్నిసార్లు సందర్భాల్లో చెప్పినట్టయింది. మరి ఆ పురావస్తు శాఖ అధికారులు కూడా పట్టించుకున్న పాపాన పోవట్లేదు. కేవలం ఆదాయ వనరుగానే దేవాలయాన్ని చూస్తున్నారు తప్ప దేవాలయానికి వచ్చే భక్తులకు కావచ్చు, దేవాలయంలో ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడం పట్ల భక్తులు ముక్కున వేలేసుకునే పరిస్థితి. కాబట్టి వెంటనే ఆలయ అధికారులు ఈ విఐపీల సేవలు కాదు, తర్వాత ఇతరితర అంశాలు కాకుండా ముఖ్యంగా సామాన్య భక్తులకు అలాగే ఆ భక్తులను అనుగ్రహించే స్వామివారి పట్ల నిర్లక్ష్య ధోరణి విడనాడాలి. ఏదైతే నిన్నటికి నిన్నటి రోజున కూడా జరిగిన సంఘటన చాలా అవమానకరం, చాలా బాధాకరమైన సంఘటన. ఏదైతే స్వామివారిని నివేదించే నివేదన పట్ల కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారో దీన్ని తీవ్రంగా యావత్ హిందూ సమాజం మొత్తం, యావత్ భక్తులందరూ ఖండిస్తూ ఉన్నారు. ఇటువంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా అధికారులు కావచ్చు, అలాగే దేవాదాయ శాఖ సిబ్బంది కావచ్చు, మిగతా అర్చకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీని పట్ల కాస్త భయం భక్తితో నడుచుకొని మరి ఆలయ ప్రాశస్త్యాన్ని, ఆలయ పవిత్రతను, ఆలయం యొక్క ప్రతిష్టను దిగజార్చకుండా వ్యవహరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.